పేద ముస్లింల హక్కుల సాధన కోసం ఎంతటి పోరాటాలకైనా వెనుకాడనని ముస్లిం మైనార్టీ రైట్స్ ఫోరం వ్యవస్థాపక అధ్యక్షులు డాక్టర్ షేక్ మహబూబ్ బాషా అన్నారు. ఆదివారం కర్నూలు నగరంలోని మున్సిపల్ హైస్కూల్ మైదానంలో ఏర్పాటు చేసినటువంటి ముస్లిం గర్జన భారీ కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా డాక్టర్ షేక్ మహబూబ్ బాషా సభను ఉద్దేశించి తీవ్ర స్వరంతో ముస్లిం హక్కుల సాధన కోసం గర్జించారు. తాను రాజకీయాల కోసం రాలేదని వెల్లడించారు. రాజకీయాలకు అతీతంగా కేవలం ముస్లింల హక్కుల సాధన కోసం ఈ కార్యక్రమాన్ని నిర్వహించామని పేర్కొన్నారు. ముస్లిం గర్జనకు తరలి వస్తున్న ముస్లిం సోదరులను కొందరు రాజకీయ నాయకులు అడ్డుకోవడం సిగ్గుచేటన్నారు. రాజకీయ రంగ ప్రవేశం చేయాలని ఆలోచన, ఆశయం తనకు లేదన్నారు. తమ రాజకీయ అస్తిత్వం కోసం కొందరు తనను అడ్డుకోవడానికి ప్రయత్నిస్తే సహించేదే లేదని హెచ్చరించారు.
ముస్లిం మైనార్టీల హక్కుల సాధన కోసం, వక్ఫ్ బోర్డు ఆస్తుల పరిరక్షణ కోసం ఎంతటి త్యాగానికైనా సిద్ధమని ముస్లిం మైనార్టీ రైట్స్ ఫోరం వ్యవస్థాపక అధ్యక్షులు డాక్టర్ షేక్ మహబూబ్ బాషా అన్నారు. ఆదివారం ముస్లిం మైనార్టీ రైట్స్ ఫోరం ఆధ్వర్యంలో కర్నూలు నగరంలోని మున్సిపల్ హైస్కూల్ మైదానంలో జరిగిన ముస్లిం గర్జనలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా డాక్టర్ షేక్ మహబూబ్ బాషా మాట్లాడుతూ ఎటువంటి రాజకీయ లబ్ధి పొందే ఉద్దేశం తనకు లేదని, భవిష్యత్తులో ముస్లిం మైనార్టీల హక్కుల సాధన కోసం పోరాటాలను ఉధృతం చేస్తానని ఆయన ప్రకటించారు. పోస్టర్లు, ఫ్లెక్సీలు వేసినంత మాత్రాన ఎవ్వరూ రాజకీయ నేతలు కాలేరని, ప్రజల హృదయాల్లో స్థానం పొందిన వారే అసలైన నాయకులన్నారు. తాను చేస్తున్న పోరాటాలను చూసి తమ రాజకీయ భవిష్యత్తు ఆటంకం కలుగుతుందనే ఉద్దేశంతో కొందరు ఉద్దేశపూర్వకంగా ముస్లిం గర్జన కార్యక్రమానికి తరలివస్తున్న ముస్లింలను అడ్డుకోవటం సిగ్గుచేటన్నారు.
రాజకీయ నాయకులు ఎలాంటి ఇబ్బందులు పెట్టి ఆఖరికి సిగ్గుపడాల్సిన విషయం ఏమంటే ప్రజలని కూడా మీటింగ్కి రానికుండా చేసినందుకు సిగ్గుపడాల్సిన విషయమని ఈ వేదికగా మీకు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇది ఒక గర్జన, ముస్లిం గర్జన, హాత్ హాత్ మిలాయంగే కదం కదం బడాయింగే అనే నినాదంతో ఒక గర్జనని ప్రారంభిస్తే సిగ్గుపడవలసిన విషయం ఏమంటే ఈ కర్నూలులో ఉన్న లక్షల మంది ముస్లింలని అడ్డుకొని ఆపారంటే ఈరోజు నా విషయంలో నేను ఒక హీరోగా ఫీల్ అవుతున్నాను. నాయకుడు అయిపోవాలంటే ఊర్లో ఇలాంటి పోస్టర్లు వేసుకున్నా ముస్లింలను ఆహ్వానించినా నాయకుడు అయిపోడు, రాజకీయ నాయకుడు అయిపోడు. ప్రజల హృదయాల్లో మనకు కావాల స్థానం. ఒకవైపు కొంతమంది ఏమంటున్నారు, ఆయన దగ్గర పోబాకండి, ముస్లింలు కట్టకడుతున్నాడు, ఆయన ఎమ్మెల్యేగా నిలబడుతున్నాడు. ఎమ్మెల్యేగా నిలబడాలంటే పోస్టర్లు వేసుకుంటే ఎమ్మెల్యే అయిపోరు, పాపం వాళ్ళకి తెలియదు అనుకుంటాను. అదేవిధంగా మన గర్జనాన్ని పిలవగానే ఓట్లేసారు, ఎమ్మెల్యే అయిపోరు. అలాంటి ఆలోచన, అలాంటి ఆశయం లేకుండా కేవలం ముస్లింల కోసమే ఈ కార్యక్రమాన్ని ప్రారంభించాను.
వ్యాపార పనుల నిమిత్తం దేశంలోని పలు ప్రాంతాల్లో తిరుగుతున్న తాను పేద ముస్లింల స్థితిగతులను కళ్లారా చూసి చలించిపోయానని ఆవేదన వ్యక్తం చేశారు.
ఆంధ్రప్రదేశ్ మొత్తం కాకుండా ఇండియా మొత్తం ప్రతి ఒక్క రాష్ట్రంలో నా వ్యాపార నిమిత్తం తిరుగుతూ ఉంటాను. ప్రతి చోట సమస్యలతో సతమతం ఉండేది మన ముస్లింలే.
ఎందుకంటే మన ఇళ్లలో పిల్లలు ఎక్కువ, ఎడ్యుకేషన్ తక్కువ, పిల్లలకి చదివించుకుంటా ఉంటే డబ్బులు లేవు. అలాంటి పరిస్థితుల్లో ఒక సామెత చెప్పినట్టు అన్నీ ఉన్న అల్లు నోట్లో చెన్ని అన్నట్టు కొన్ని వందల వేల కోట్ల ఆస్తులు మనవి ఉన్నాయి, వక్ఫ్ బోర్డు ఆస్తులు. కానీ అలాంటి ఆస్తులని ఈరోజు ఏమైపోతున్నాయి? అన్యాయక్రాంతం అయిపోతున్నాయి. వాటిని కాపాడుకుంటాం రండయ్య అంటున్నాం, కానీ వాటి కోసం కూడా ఇబ్బందులు పెడుతున్నారు. కానీ అన్నిటికీ ఓకే అని ఈరోజు ఇంతమంది చూస్తుంటే చాలా సంతోషంగా గర్వంగా ఫీల్ అవుతున్నాను.
చట్టపరంగా ముస్లిం మైనార్టీలకు రావాల్సిన హక్కుల సాధన కోసం ఎంత దూరమైనా వెళ్తానని, ఎవరు అడ్డు వచ్చినా తట్టుకునే శక్తి తనకు ఆ దేవుడు ప్రసాదించాడని పేర్కొన్నారు. పేద ముస్లింలకు విద్య, వైద్యం, ఉపాధి కల్పించడమే తన ఆశయమన్నారు. ముస్లింల హక్కుల సాధన కోసం తాను చేపట్టిన ముస్లిం గర్జన పోరాటం ఆరంభం మాత్రమేనని, ఈ పోరాటం ఆగదని ఆయన హెచ్చరించారు.
ఇది ప్రారంభం మాత్రమే, కేవలం ఇది ప్రారంభం. ఎలాంటి ఆటంకులు కలిగించినా, ఎంత ఇబ్బంది పెట్టినా ఈ పోరాటం ఆగదు, ఇదే విధంగా కొనసాగుతుంది. ఈరోజు కర్నూలులో మొదలైన పోరాటం ఢిల్లీ దాకా సాగిస్తానని మీకు మాటిస్తున్నాను. ఢిల్లీ దాకా సాగిస్తాం. కేవలం మన ముస్లింల యొక్క పోరాటం కోసమే నేను మీ ముందుండానని, మీతో పాటు నేను వస్తాను.
ఐక్యంగా పోరాడితేనే హక్కులు సాధించుకోగలమని ఆయన పిలుపునిచ్చారు. మోటివేటర్ స్పీకర్ బ్రదర్ షఫీ మాట్లాడుతూ మానవత్వం లేనివాడు దేవదాసుడు కాలేడన్నారు. మతాలకు అతీతంగా వందలాది కుటుంబాలకు ఉపాధి కల్పిస్తూ ఆసరాగా ఉంటున్న మానవతావాది అయిన డాక్టర్ షేక్ మహబూబ్ బాషా రాజకీయాలకు అతీతంగా చేపట్టిన ముస్లిం గర్జన ఉద్యమానికి ప్రతి ఒక్కరూ అండగా నిలవాలని కోరారు. ప్రపంచవ్యాప్తంగా ముస్లింలు తమ హక్కులను కోల్పోతున్నారని బ్రదర్ షఫీ పేర్కొన్నారు. ఎటువంటి లాభాపేక్ష లేకుండా ముస్లిం హక్కుల సాధన కోసం ఉద్యమిస్తున్న డాక్టర్ షేక్ మహబూబ్ బాషాకు తోడుగా ప్రతి ఒక్కరూ తరలి రావాలని ఆయన కోరారు. సమావేశంలో తాటిపాడు బాబుసా మాట్లాడుతూ పేద ముస్లింల హక్కుల కోసం, ఆస్తుల పరిరక్షణ కోసం రాజకీయాలకు అతీతంగా ఉద్యమిస్తున్న డాక్టర్ షేక్ మహబూబ్ బాషాకు తమ సహాయ సహకారాలు ఉంటాయని ప్రకటించారు. ఫోరం నాయకులు Roshan Ali, Syed Shah Qadri, retired DSP Mahaboob Basha, forum యువ విభాగం అధ్యక్షులు షోయబుద్దీన్ ఖాద్రి, హైదరాబాద్కు చెందిన ముస్లిం రచయిత్రి సాజిదా తదితరులు మాట్లాడుతూ ముస్లింల హక్కుల సాధన కోసం గళమెత్తిన డాక్టర్ షేక్ మహబూబ్ బాషాకు అండగా ఉంటూ భవిష్యత్తు పోరాటాల్లో తమ వంతు సహకారం అందిస్తామని ప్రకటించారు.
పేద ముస్లింల హక్కుల సాధన కోసం చేసే పోరాటాలను అడ్డుకోవడం ఎవరి తరం కాదని ముస్లిం మైనార్టీ రైట్స్ ఫోరం వ్యవస్థాపక అధ్యక్షులు డాక్టర్ షేక్ మహబూబ్ బాషా హెచ్చరించారు. ఫోరం ఆధ్వర్యంలో నిర్వహించిన ముస్లిం గర్జనలో ఆయన మాట్లాడుతూ పేద ముస్లింల హక్కుల సాధన కోసం, వక్ఫ్ బోర్డు ఆస్తుల పరిరక్షణ కోసం భవిష్యత్తులో రాష్ట్ర, దేశ రాజధానుల్లో లక్షలాది మందితో ముస్లిం గర్జన నిర్వహిస్తామని ఆయన ప్రకటించారు. ఈ కార్యక్రమంలో ఫోరం నాయకులు Roshan Ali, Tatipadu Mabusa, retired DSP Mahaboob Basha, doctor Subhan, retired CI Peera, retired judge Naseeruddin, Anantapuram జిల్లాకు చెందిన ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీ సంఘం నాయకులు మహబూబ్ బాషా, వివిధ జిల్లాలకు చెందిన ముస్లిం నాయకులు, ప్రజలు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.